కడప జిల్లా ఒంటిమిట్ట మండలం రెవెన్యూ కార్యాలయంపై ఏసీబీ సీఐ సీతారామారావు ఆధ్వర్యంలో దాడులు జరిగాయి. ఈ దాడుల్లో రెవెన్యూ వీఆర్ఓ శ్రీనివాసులు లంచం తీసుకుంటూ రెడ్డి హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు దొరికాడు. ఈ సందర్భంగా సీఐ సీతారామారావు మీడియాతో మాట్లాడుతూ, ఒంటిమిట్ట మండలం కోనరాజుపల్లికి చెందిన రాజారెడ్డి, రమణారెడ్డి అనే రైతులు తమ పొలంలో విద్యుత్ కనెక్షన్ కోసం ఎన్ఓసి సర్టిఫికెట్ ఇవ్వాలని రెవెన్యూ అధికారులకు దరఖాస్తు చేసుకున్నాడు. ప్రాసెస్లో భాగంగా తహసీల్దార్ దామోదర్ రెడ్డి రైతులకు ఎన్ఓసి సర్టిఫికెట్ చేయించాలని కింది స్థాయి అధికారులను ఆదేశించారు. అయితే వీఆర్ఓ శ్రీనివాసులు రైతులను ఇరవై రెండు వేలు లంచం అడిగాడు. అయితే రాజారెడ్డి, రమణారెడ్డి ముందుగా ఏసీబీ అధికారులను సంప్రదించి ఫిర్యాదు చేసిన తర్వాత వీఆర్ఓకు శుక్రవారం మధ్యాహ్నం పదహైదు వేల రూపాయలు ఇస్తున్న సమయంలో ఏసీబీ అధికారులు రెడ్డి హ్యాండెడ్గా పట్టుకొని కేసు నమోదు చేసి కర్నూలు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తున్నట్లు ఏసీబీ సిఐ సీతారామారావు మీడియాకు వెల్లడించారు.
శేఖర్ కొద్ది పైకి ఎత్తు. శేఖరన్న.
చెప్పండి సార్ ప్లీజ్.
ఒంటిమిట్ట మండలము కోనరాజుపల్లి గ్రామానికి చెందినటువంటి రాజారెడ్డి అనే రైతు తన పొలము మరియు తనకున్నటువంటి ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది ఎకరాల పొలానికి మరియు తన తమ్ముడు రమణారెడ్డికి ఉన్నటువంటి మూడు పాయింట్ ఐదు ఒకటి ఎకరాల పొలంలో ఆయనకున్నటువంటి బోర్వెల్స్కు కరెంటు కనెక్షన్ తీసుకున్న నిమిత్తము రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల పంతొమ్మిదవ తేదీన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ కోసం ఎంఆర్ఓ ఒంటిమిట్ట ఎంఆర్ఓ కార్యాలయంలో ఆయన అప్లై చేసుకోవడం జరిగింది. అయితే ఎంఆర్ఓ గారు కన్సర్న్ ఆర్ఐ గారికి, విఆర్ఓ గారికి ఆ అప్లికేషన్ ఎండార్స్ చేసినారు. ఎండార్స్ చేసిన తర్వాత విఆర్ఓ అయినటువంటి శ్రీనివాసులు, కోనరాజుపల్లి గ్రామ విఆర్ఓ అయినటువంటి శ్రీనివాసులు ఆ అప్లికేషన్స్ను ప్రాసెస్ చేసి ఎన్ఓసిసిని తయారు చేసి ఆ సర్టిఫికెట్స్ని ఇప్పించు నిమిత్తము ఒక్కొక్క ఎన్ఓసి సర్టిఫికెట్కు తొమ్మిది వేలు ఆయన ఫిర్యాదుదారుడైనటువంటి రాజారెడ్డిని ఒక్కొక్క అప్లికేషన్కు తొమ్మిది వేలు చొప్పున రెండు అప్లికేషన్స్కు పద్దెనిమిది వేలు, దానికి సంబంధించినటువంటి ఫీజు ఒక్కొక్క అప్లికేషన్కు ఫీజు రెండు వేలు, మొత్తం నాలుగు వేలు, పద్దెనిమిది వేలు ప్లస్ నాలుగు వేలు ఇరవై రెండు వేలు డిమాండ్ చేయడం జరిగింది. ఆయన రాజారెడ్డి రైతు అభ్యర్థన మేరకు ఇరవై రెండు వేల నుంచి ఫీజును ఇరవై వేలకు, తర్వాత పదహారు వేలకు తగ్గించాడు.
తగ్గించి మొత్తం ఇరవై వేలను డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఆ లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి రాజారెడ్డి ఫార్మరు మమ్మల్ని అప్రోచ్ అయ్యి, ఏసీబీని అప్రోచ్ అయ్యి కంప్లైంట్ ఇచ్చి కేసు కట్టిన తర్వాత ఈరోజు విఆర్ఓ రాజారెడ్డి, విఆర్ఓ శ్రీనివాసులు ఫిర్యాదుదారుడైనటువంటి రాజారెడ్డి దగ్గర నుంచి మొదటి విడతగా పదహైదు వేలు లంచం తీసుకుంటూ, ఇరవై వేలకు గాను మొదటి విడతగా పదహైదు వేలు లంచం తీసుకుంటూ ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు కార్యాలయంలో వెనుక వైపున మాకు రెడ్ హ్యాండెడ్గా దొరకడం దొరకడం అయింది.
అంటే ఇరవై వేలు ఐదు వేలు తగ్గించినాడు కదా.
ఇరవై వేలల్లో మొడ మొదటి విడతగా పదహైదు వేలు, రెండో విడత ఐదు వేలు ఒక టూ త్రీ డేస్ తర్వాత ఇమ్మని ఆయన ఆదేశించినాడు.
అవునవును. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్. అవునవును.
సో ఆయన మీద కేసు రిజిస్టర్ అయింది. ఈ ప్రొసీడింగ్స్ అన్నీ పూర్తయిన తర్వాత ఆయనను కర్నూలు ఏసీబీ కోర్టుకు రిమాండ్ నిమిత్తం పంపించడం జరుగుతుంది. మా మీ అందరికీ మీ అందరి తరపున కడప మరియు అన్నమయ్య జిల్లా ప్రజలందరికీ కర్నూలు ఏసీబీ తరపున నేను చేసేటటువంటి విజ్ఞప్తి ఏమంటే, ఎవరైనా సరే అధికారులు కానీ సిబ్బంది కానీ మిమ్మల్ని మీకు చట్ట ప్రకారం చేయాల్సినటువంటి పనులు ఏవైతే వాళ్ళు చేయాల్సిందో ఆ పనులను చేయడానికి గాను వాళ్ళు లంచం అడిగినట్లయితే, పనులు చేయకుండా మిమ్మల్ని సతాయిస్తూ రోజుల తరబడి నెలల తరబడి మిమ్మల్ని వేధిస్తూ ఉన్నట్లయితే మీరు కడప ఏసీబీ కార్యాలయానికి స్వేచ్ఛగా రండి. మీకున్నటువంటి సమస్యలను మాకు చెప్పి మాకు కంప్లైంట్ ఇచ్చి నా నంబర్ అయినటువంటి గవర్నమెంట్ నంబర్ ఏసీబీ వారు నాకు కేటాయించినటువంటి number nine double four zero double four six one nine వన్కు మీరు ఫిర్యాదు చేసి ఫోన్ ద్వారా తెలియజేసి మా కార్యాలయానికి వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చి మీరు మీ కార్యక్రమాలను సత్వరమే పూర్తి చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, తహసీల్దార్ ప్రమేయం ఉంటుందా?
అన్నీ విచారిస్తాము. వాళ్ళ ప్రమేయాలు, ఎవరెవరి ప్రమేయాలు ఉన్నాయో అన్నీ విచారణలో తెలుస్తాయి.
అంటే ఒక్కరికే భాగస్వామ్యం కాదు సార్.
తెలిసిన ఎవరి ప్రమేయం ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు.
కాదు సార్, ఒక్కరికే వాటా ఉందా, మిగతా వాళ్ళకి ఏమైనా ఉందా తెలిసిందా సార్ ఈరోజు ప్రాథమికంగా?
ఇప్పటికే ఇప్పటికైతే ఆయన వరకే ఉంది.
ఆ. Sir
విచారిస్తాం, పూర్తిగా విచారించి ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం.
okay, thank you sir.
అందులో ఏం ములాజు లేదు.
Sir.
పాలన పేరు సార్, మీ పాలన పేరు.
నేను డిఎస్పి సీతారామరావు, మా ఇన్స్పెక్టర్స్ శ్రీనివాసరెడ్డి, తర్వాత నాగరాజు ఇన్స్పెక్టరు మరియు మా సిబ్బంది, ఇద్దరు మీడియేటర్స్.
మీ పేర్లు సార్?
Okay, thank you.